మీనా నిద్రపోతూ ఉంటుంది. బాలు మీనాని దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. తన దగ్గరకు వచ్చేసి తనకి బెడ్షీట్ కప్పుతూ ఉంటాడు. ఇంతలోనే మీనాకి మెలకువ వచ్చేస్తుంది. తర్వాత బాలు మీనాకి జ్వరంగా ఉందా లేదా అని చెక్ చేసి, జ్వరం ఏం లేదు కదా, నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకు లేస్తున్నావు అని చెప్పేసి అలా బాలు అంటూ ఉంటాడు. మీనా మాత్రం వినిపించుకోకుండా లేచి కూర్చుంటుంది. బాలుతో ఇలా అంటుంది, నువ్వు కూడా నా పక్కనే కూర్చో అనగానే బాలు అక్కడే కూర్చుంటాడు. అప్పుడు వెంటనే బాలు మీనాకి ధైర్యం చెప్తూ, నువ్వు ఇంకా ఆ విషయం గురించి మర్చిపో, ఆ విషయం నుండి బయటికి రా, నువ్వు ఇంకా అదే ధ్యాసలో ఉన్నావు, భయపడుతున్నావు అని బాలు అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి, నువ్వు మాత్రం భయపడట్లేదా? నేను చెరువులో నుండి నన్ను బయటికి తీసిన తర్వాత నాకు ఎలాంటి ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాత కూడా నేను నీ కళ్ళలో నీళ్లు చూశాను. నువ్వెంతో బాధపడ్డావు, ఏడ్చావు నా కోసం, ఎందుకు నువ్వు అంతలా భయపడ్డావు అని మీనా అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఎందుకంటే నాకు దగ్గరైన నువ్వు మళ్ళీ నాకెక్కడ దూరం అయిపోతావేమో అని నేను భయపడ్డాను. నేను నిన్ను దూరం చేసుకొని ఉంటే నా జీవితాంతం నేను బాధపడుతూనే ఉంటాను. చిన్నప్పుడు కూడా మా అన్నయ్య నా కళ్ళ ముందే చెరువులో పడిపోయాడు. ఎంతో ట్రై చేశాను తనని కాపాడడానికి, కానీ కాపాడలేకపోయాను. ఇప్పటికీ నేను వాడిని దూరం చేసుకొని బాధపడుతున్నాను. ఇంకా నువ్వు కూడా నాకు దూరం అయిపోతే నేను తట్టుకోలేను. అందుకనేసి నా ప్రాణాలకి తెగించి మరీ నిన్ను కాపాడుకున్నాను అని అలా బాలు ఎంతో ప్రేమగా మీనాకి చెప్తూ ఉంటాడు. మీనా బాలు మాటలు వింటూ ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. సో మరి ఏం జరుగుతుంది ఇంకా నెక్స్ట్ వీడియో చూడండి. మీనానైతే అలా కంటికి రెప్పలా చూసుకుంటూ తనని పడుకోబెట్టి అక్కడే కూర్చుంటాడు. మరి నెక్స్ట్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.